మీరు చూస్తుంది sp news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఏజెన్సీలో తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు సకాలంలో ప్రభుత్వ నిబంధన ప్రకారం ప్రతి నెల రేషన్ పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫుడ్ కమిషన్ మెంబర్ బి.కాంతారావు సంబంధిత అధికారులను ఆదేశించారు. చోడవరం, చిత్తూరు డివిజన్ల మొత్తం 123 రేషన్ షాపుల్లో అదేవిధంగా 1,85,000 రేషన్ కార్డులు లబ్ధిదారులకు ప్రతి నెల ఎన్ని మెట్రిక్ టన్నుల రేషన్ పంపిణీ చేయనున్నది, అదేవిధంగా ఎన్ని కేజీల పంచదార పంపిణీ చేయనున్నది ఆయన ఆరా తీశారు. అనంతరం రంప చోడవరంలోని 2 అంగన్వాడీ కేంద్రాలు, పెద్దగద్దాడ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రాల్లో బాలబాలికలకు ఆటపాటలతో విద్యపై దృష్టి పెట్టే విధంగా బాలబాలికలకు అవగాహన కల్పించాలని ఆయన అన్నారు. ఒక అంగన్వాడీ కేంద్రం పరిధిలో ఎంతమంది బాలికలు ఉన్నారు, ఒక అంగన్వాడీ కేంద్రం పరిధిలో ఎంతమంది బాలబాలికలు ఉన్నది, ఎంతమంది బాలింతలు ఉన్నది, ఎంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నది ఆయన ఆరా తీశారు. అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేసే అన్ని ఆహార పదార్థాలు క్వాలిటీ గలవని అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేయాలని ఆయన అన్నారు. అదేవిధంగా పెద్దగద్దాడ మండల పరిషత్ పాఠశాలను పరిశీలించి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ఏ విధంగా అమలు చేస్తున్నది, అదేవిధంగా ఈ పాఠశాలలో ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నది, ఎంతమంది విద్యార్థులు ఉన్నది ఆయన ఆరా తీశారు. అనంతరం ముసురుమిల్లి బాలురు ఆశ్రమ పాఠశాలను పరిశీలించారు. ప్రతిరోజు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎప్పటికప్పుడు వేడివేడి ఆహార పదార్థాలు తయారు చేసి విద్యార్థులకు అందించాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఓ విజయభాస్కర్, ఫుడ్ సేఫ్టీ అధికారిని గ్రేష్మశ్రీ, ఫుడ్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్ కుమార్, మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసరావు, ఐసిడిఎస్ సూపర్వైజర్లు G Kusuma, CHV Raghava, supervisor Sudhakar, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఫుడ్ కమిషన్ వెనకాడబోమని హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఇటీవల కాలంలో ఈ మా ఫుడ్ కమిషన్ ఏదైతే ఉందో దీని విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా పిల్లలకి నాణ్యమైన ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఈ విద్యా సంవత్సరం నుంచి ఏవైతే సన్న బియ్యం ఉందో, గతంలో సన్న బియ్యం ఉండేవి కాదు, ఇవైతే నాణ్యమైన రైస్ కాబట్టి ఏదైతే కర్రీ వండుతారో అవన్నీ కూడా రుచికరంగా ఉంటాయనే ఉద్దేశంతో సన్న బియ్యం పథకాన్ని కూడా మా ఫుడ్ కమిషన్ విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేదలందరికీ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా కింద స్థాయి వరకు పథకాలు అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ ఏదైతే తల్లికి వందనం లాంటి పథకాన్ని ఎందుకు ప్రవేశపెట్టారంటే పేద వర్గాలు కొంతమంది గతంలో తల్లిదండ్రులు పేదరికంతో పిల్లలను కూడా పనికి తీసుకెళ్ళటం జరిగేది. తద్వారా డ్రాప్అవుట్స్ పెరిగి బాల కార్మికులుగా పెరిగిపోయి 100% అక్షరాస్యత సాధించడం కష్టంగా ఉంది. కాబట్టి తల్లిదండ్రులను ఆర్థికంగా బలోపేతం చేస్తే అందరూ చదువుకుంటారనే ఉద్దేశంతో తల్లికి వందనం లాంటి పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా మా ఫుడ్ కమిషన్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ హాస్టల్స్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ, కేజీబీవీలు, గురుకులాలు అన్నింటిలో కూడా ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్స్ కూడా పెట్టాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసాం. త్వరలో అది కూడా రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఉదయం తనిఖీ చేసినటువంటి వాటిలో ముఖ్యంగా కొన్ని రేషన్ డిపోలు ఏదైతే స్టాక్ బోర్డు ఉందో అది సక్రమంగా అమలుపరచట్లేదు. వారిపైన మెమోలు ఇచ్చి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సివిల్ సప్లైస్ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఒక అంగన్వాడీ కేంద్రంలో ఏదైతే ఉందో అటెండెన్స్ కొద్దిగా బ్లాంక్స్ పెట్టారు. అది తప్పుడు విధానం, అలా ఉండకూడదు. ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి.